ఈరోజు ఇక నిమజ్జనం కదా, ఇంకా లాస్ట్ రోజు ఒక ఆమె బతుకమ్మ చేశారనమాట. వాళ్ళ ఇంటికి వెళ్ళాము అందరం కలిసి. అప్పటికి గుడి దగ్గర అందరూ వచ్చేసారనమాట. ఆల్మోస్ట్ అందరూ వైట్ చొక్కాలు వేసుకొని, కండువా రెడ్ టవల్స్ వేసుకొని రెడీగా ఉన్నారు. అమ్మవారిని నిలబెట్టడానికి ట్రాక్టర్ని కూడా చాలా బాగా రెడీ చేశారనమాట. డీజే, పెద్ద డీజే తీసుకొచ్చారు. ఆ డీజేకి అమ్మో, ఆ సప్పుడికి నాకు గుండెల్లో ఎలాగో అనిపించింది, దడ దడ. అంత పెద్ద సౌండ్స్ ఉండకూడదు కానీ ఉన్నాయి. ఇంకా బతుకమ్మలు మేము దగ్గర నుంచి తీసుకొచ్చాము అనమాట, దగ్గర నుండి తీసుకొచ్చాము. చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. ఇంకా ఈ రోజుతో లాస్ట్, ఇంకా అమ్మవారు ఇంకా అంతే. ఇంకా అందరం కాళ్ళ మీద బతుకమ్మకి ముందు నీళ్ళు పోయాలి కదా, నేను కూడా పోసాను అనమాట. ఇంకా జనం మామూలుగా రాలేదు. చీరల పాట పాడాము మేము కూడా, రెండు చీరలు. ఇంకా ఒక చీర ఇప్పుడు తీసుకున్నాను అనమాట. లలిత త్రిపుర సుందరి చీర నాకు వచ్చింది. ఒక చీర, మొదటి చీర వచ్చింది ఒకటి. ప్లస్ ఇప్పుడు అమ్మవారి మీద గ్రీన్ కలర్ చీర కనిపిస్తుంది కదా, అది నాకు నిమజ్జనం దగ్గర ఇస్తా అన్నారు అయ్యగారు. అమ్మవారి పూజ ఈ రోజుతో సమాప్తం అయిపోయింది. ఈరోజు సాయంత్రమే చీరల పాటలు ఉన్నాయన్నమాట. అందుకు అయ్యగారు తొందరగా వచ్చి పూజ చేశారనమాట. మార్నింగ్ తొందరగా అయిపోయింది, సాయంత్రం కూడా తొందరగా అయిపోయింది. ఎందుకంటే చీరల పాటలకి చాలా లేట్ అయింది. అందరూ వచ్చి చేసేసరికి ఎవరి పని వాళ్ళు కంప్లీట్ చేయాలి కదా, ఇళ్ళల్లో పని ఇళ్ళల్లో పని చేసుకొని రా వచ్చేసరికి లేట్ అయింది కాబట్టి కొంచెం లేట్ అయింది. అయ్యగారు అప్పటికి తొందరగా వచ్చి పూజ చేశారనమాట. కానీ కొంచెం లేట్ అయింది, ఎవరు రాలేదని లేట్గా పెట్టినాం. చీరల పాట అయిపోయేసరికి నైటు ఒంటి గంట అయిందనుకుంటా, ట్వెల్వ్ థర్టీ ఒంటి గంట. కానీ పూజ మాత్రం బాగా చేశారు. సాయంత్రం పూట ఎవరు రాలేదు, మేము కొంతమంది వెళ్ళాము. ఒక చిన్న పిల్లగాడిని కూర్చోబెట్టుకొని పూజ చేశారు. లాస్ట్ రోజు కదా, ఇంకా మంచిది చిన్న పిల్లలతో పూజ చేయించడం. సో మాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా పూజలు అయిపోయింది. ఇంక ఈరోజు ఇంకా నిమజ్జనం తెల్లారితో. బాగున్నారు కదా. చీరల పాట మొదలుపెట్టారు. మొదలుపెట్టేసరికి తొమ్మిది అయిందనమాట. అయ్యగారు ఏడింటికే వచ్చి పూజ చేశారు. అయినా కూడా ఎవరు రాలేదు. పూజగా పూజారి వెళ్ళిపోయిన గంట రెండు గంటలకు వచ్చారనమాట. అందుకు అంత అర్ధరాత్రి అయింది, ఒంటి గంట అయింది. మేము పండుకొని పండుకోబోయేసరికి ఇంకా అటు ఇటు చేసి రెండయిందనమాట. చీరలు మాత్రానికి ఈ సంవత్సరం మామూలుగా లేవు, నాకు భలే కనిపించాయి, అన్నీ కనిపించాయి. అందుకు రెండు పా రెండు పాడాను పాటలు. రెండు చీరలు కట్టుకున్న నాకు వచ్చినాయి. ఒకటి ఇప్పుడు ప్రజెంట్ ఉన్నారు కదా అమ్మవారి మీద పచ్చ చీర పైన, ఆ చీర మూడు రోజుల నుంచి అలాగే ఉంచారు. ఆ చీర నాకే వచ్చింది. ప్లస్ ఇంకొక చీర, ఈ చీర ఈ చీరే ఈ చీరే అనమాట నాకు వచ్చింది. ఈ చీరను అమ్మవారి మీద ఒంటి మీద ఉంది పచ్చ చీర, ఆ చీర, ఈ రెండు చీరలు నాకు దక్కాయి. శ్రీమాత్రే నమః. మా మనవరాలు చూడండి ఎట్లా ఎగురుతుందో, చాలా అల్లరి పిల్ల. చీరలు మాత్రం మామూలుగా లేవు. నాకైతే ప్రతి ఒక్క చీర నచ్చింది. పాడాము కొన్నిటికి ఇంకొన్నిటికి కూడా, కానీ అందరూ తీసుకోవాలి కదా. ఆల్రెడీ రెండు తీసుకున్నాం మేము. అలా పాడాము. మంచిది పాటలు కూడా పాడితే. మా మనవరాలను చూసుకుంటా అలా మురిసిపోకుండా అలాగే ఉండిపోయాను. నడవటం వచ్చేసరికి చూడండి ఎట్లా గెంతులు వేస్తుందో.
సరస్వతి దేవి పూజ చీర అన్నమాట ఇది. చాలా బాగుంది. చీరలన్నీ బాగున్నాయి. లైటింగ్ లేదు కానీ, లేకపోతే లైటింగ్ ఉంటే, లైటింగ్ అంటే టెంట్ వేశారు, ఆ టెంట్ నీడపడి కనిపించట్లేదు సరిగ్గా. కానీ చాలా అంటే చాలా బాగుంది. మనవరాలు చూడండి, చీరల కింద నుంచి నిద్ర కూడా పోలేదు తను, మాతో పాటు ఆ నైట్ మొత్తం ఉంది ఆడుకుంటూ. ఫ్రెండ్స్, చీరలు నచ్చిన నచ్చితే నాకు కామెంట్ చేయండి. ఈ ఇలాంటి చీరలే ఇందాక రెడ్కి చేయించారు కదా, అవి అలాంటివే మూడు ఉన్నాయి అన్నమాట సేమ్. వాటిలలోనే ఒక చీర నాది రెడ్ కలర్లో, రెడ్ అన్ను గోల్డ్ వచ్చింది కదా, ఆ చీరలలో ఒక చీర నాది. ప్లస్ అమ్మవారి అమ్మవారి మీద ఉన్నారు కదా, ఉంది కదా గ్రీన్ చీర, చాలా బాగుంది. ఇప్పుడు అమ్మవారి మీద ఉన్న చీర, ఆ చీర నాకు వచ్చింది. ఈ రెండు చీరలు బాగుంటాయి, నాకు చాలా బాగుంటాయి అని మా ఆయన పాడారు. అంటే మా ఆయన చెప్పారట్టుకుంటే మా అబ్బాయి పాడిండు, మా ఆయన ఏమో నిద్రపోతుండు, అందుకు మా అబ్బాయి పాడిండు. చీరలన్నీ సూపర్, నాకు భలే నచ్చినాయి అన్నీ, చాలా బాగున్నాయి చూడండి. ఒక్కొక్క చీర ఐదు వేలు అయితే దాటలేదు, ఐదు వేల లోపే అనమాట అలా వచ్చినాయి పాటలు. నాకు నచ్చినాయి చీరలన్నీ బాగున్నాయి అన్నమాట friends. So happy Dasara friends. ఇంకోసారి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్.